So I highly recommend going to see them. They are now being kept behind a glass screen because we're getting serious and we don't want people to just handle them. Also, people don't realize that the tabernacle stood in Shiloh for more than 400 years, <coughs> including the Aron HaBrit, the Ark of the Covenant. There is an aura of sanctity there. Okay, for over 400 years, that's where Jews went to serve Hashem in the highest possible way. So I want you to go there for that reason as well. There's a corner, there's an edge where it's known that Hannah, the mother of Shmuel, the prophet, prayed for him to be born.
మిగిలిన ఎర్రని పెయ్యలు ప్రస్తుతం షిలో అనే చారిత్రక ప్రదేశంలో ఉన్నాయి. ఆ ప్రదేశం చాలా అద్భుతమైనది. వీలైనంత ఎక్కువ మందిని అక్కడికి వెళ్ళమని నేను కోరుతున్నాను. దేవుని దయ వల్ల ఆ ఆవులను బలియాగానికి వాడవచ్చు. పూర్వం దేవుని మందసం అక్కడే ఉండేది. ప్రవక్త అయిన సమూయేలు తల్లి తన కొడుకు కోసం ప్రార్థన చేసిన పవిత్ర స్థలం కూడా అక్కడే ఉంది. కాబట్టి షిలోకి వెళ్లడం ద్వారా మన చరిత్రను తెలుసుకోవచ్చు, మన పూర్వీకుల భూమిలో ఉన్న బంధాన్ని ప్రకటించవచ్చు. ఇది యూదుల బలి కార్యక్రమాల మీద ఉన్న అప్డేట్. వాళ్ళు మా పని మేము చూసుకుంటాము, మీ అసత్య ప్రచారాలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించకండి అని అంటున్నారు. యూదుల దగ్గర నుండి ఇటువంటి స్పందన ఉన్నా కూడా కొంతమంది లేదు వాళ్ళు బలి ఇచ్చేశారు, టెంపుల్ కట్టేస్తున్నారు అని అంటున్నారు. దానికి సరైన ఆధారాలు బయటపడడం లేదు. యూదులు టెంపుల్ పనుల్లో ఉన్నది వాస్తవమే. అందులో భాగంగా ఏ చిన్న విషయం బయటికి వచ్చినా యూదుల మందిరం కట్టేస్తున్నారు అనే విషయాలు వైరల్ అవుతున్నాయి. మరి బలి జరిగిందా లేదా అంటే యూదులైతే బలి చేశాము, అది సరైనది కాదు అంటున్నారు. యూదులు కాని వాళ్ళు లేదు వాళ్ళు సరైన బలే ఇచ్చారు అంటున్నారు. ఎవరి మాటల్లో ఎంత నిజం ఉంది అనేది దేవునికే తెలియాలి. మనం మాత్రం ఈ విషయాలను పరీక్షించి పరిశోధించాలి. ఈ వీడియో ద్వారా మనం ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి.